మనం వారిని బెదిరి పెట్టవలని చెప్పుకొనిరి. అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసునామమును బట్టి ఎంత మాత్రము మాట్లాడకూడదు, బోధించకూడదు అని వారికి ఆజ్ఞాపించిరి. యేసునామం ప్రకటించకండి, యేసువాక్యం బోధించకండి. వీళ్ళకి తెలిసిపోయింది, యేసునామం ప్రకటించబడినా యేసువాక్యం బోధించబడినా మనుషులు మారిపోతారని. భారతదేశంలో కూడా అదే వచ్చేసింది భయం. పోని పిలిచి మీ మతంలో ఉన్న గొప్ప విషయం చెప్పి, మీ మతంలో ఉన్న మార్పులు చెప్పి, మీ మతం తెచ్చే ఎవడి పరివర్తనలు చెప్పి మనుషులకు మేలు కలిగించడం మానేసి ఇక ఎంతసేపు చెప్పేది ఏంటంటే ఆ బైబిల్ ఎలాంటిది, ఆ యేసు ప్రభు ఎలాంటోడు, వాళ్ళు చెప్పిన మాట వినకండి, వాళ్ళ బోధ వినకండి. ఒరి ఒరి ఎంత బలహీనమా నీ మతం! మళ్ళీ మేము ఎంతో కాలం నుంచి చేస్తున్న మతం అంటివే, సనాతనమని అంటివే, మరి అంత భయపడిపోతున్నామే. క్రైస్తవులు యేసునామం ప్రకటిస్తే భయం ఎందుకు? క్రైస్తవులు దేవుని వాక్యం బోధిస్తే భయం ఎందుకు? నీ మతములో దిట్టదనం లేదు కనుక భయపడుతున్నారు ఈ రోజున. నీ మతములో దిట్టతనం లేదు కనుక భయపడుతున్నావు ఈ రోజున. యేసునామం ప్రకటించకండి, యేసు వాక్యం బోధించకండి. ఈ బెదిరింపులు ఈ రోజు కాదు, అప్పుడే ఉన్నాయి. దానికి అది పెద్ద బెంబేలు ఎత్తిపోనక్కర్లా. ఇదేదో మన పాత రోగం కాదు, ఇది మన పాత రోగమే, కొత్త రోగమేం కాదు, ఇది పాత రోగమే ఇది మనకి. ఇదేదో కొత్త దాడి కాదు, పాత దాడే. ఉజ్జీవముతో ఉన్న రోజుల్లోనే ఈ దాడి మొదలైపోయింది. సంఘం ఉజ్జీవంతున్నప్పుడే దాడి మొదలైపోయింది. యేసునామం ప్రకటించకండి, యేసువాక్యం బోధించకండి, మా గ్రామంలోకి రాకండి, బోర్డు చూసారా లేదా, కొడతాం, తిడతాం, చంపుతాం. ఓరి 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 ఓరి, నీ మతంలో గట్టితనం లేదా? మనుషులు పరివర్తన పొందడానికి, మనుషులు పరలోక రాజ్యం చేరడానికి, పాపక్షమాపణ కలగడానికి రెండు మొక్కలు చెబితే భయపడతావే? బెదిరి పెట్టారు. పేతురు యోహానులు బెదిరించబడ్డారు. మేమే బెదిరిపోలా, మేము చెప్పకుండలేమంటారు వాళ్ళు. మేము చూచిన వాటిని, విన్న వాటిని, కన్న వాటిని చెప్పకుండలేమన్నారు. అయినా బెదిరించారు వారు. అప్పుడు వచ్చి సంఘంతో చెప్తున్నారండి, వీళ్ళు వచ్చి మమ్మల్ని ఇలా బెదిరించారు, యేసునామం ప్రకటించకూడదంట, యేసువాక్యం బోధించకూడదంటే సంఘం ప్రార్థన కూర్చుంది. ఇప్పుడు మంచి ప్రార్థన చెప్తాను వినండి. వీళ్ళ ప్రార్థనల్లో ఆ శాస్త్రుల్ని, యాజకుల్ని, ప్రియులారా ఆ యొక్క పరిసయ్యులు మార్చే అని వీళ్ళేం ప్రార్థన చేయలా, మాకొస్తున్న శ్రమ తీసేయ్ అని కూడా ప్రార్థన చేయాల. శ్రమ అలాగే ఉండని, బెదిరింపులు అలాగే ఉండని, వాళ్ళు అలాగే ఉండని, కానీ మేము మాత్రం ధైర్యంగా వాక్యం చెప్పుకున్న కృప అంటున్నారు.
మన ప్రార్థనలు సరిగా లేవు. వాళ్ళనైనా మా తీసేయమంటున్నాం, ఇదైనా లేకుండా చేయమంటున్నాం. ఇక్కడ సుఖం కావాలి, అక్కడేమో బెదిరించే వాళ్ళు ఉండకూడదు మనకి. మనం మాత్రం స్టాగ్నెంట్ అయిపోయి కుందనం బొమ్మల మురికి కాలువల్లో మురికి నీళ్ళ బతికేస్తాం మనం. వాళ్ళు భలే నచ్చారండి, అలా ఉండనే అలాగే బెదిరించిన వాళ్ళు. ఈ బెదిరింపులు రాని ఎన్ని వస్తాయో రాని, కానీ ప్రభు ధైర్యంగా నీ వాక్యం చెప్పే కృప. చూడండి ముప్పై వచనం ఏం రాసిందో, నాలుగు ముప్పై. అమ్మ మిట్టన రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసునామము ద్వారా సూచక్రియలు మహత్కార్యములు చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహు ధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించము. వాళ్ళు బెదిరించేవారు ఉండనివ్వండి, బెదిరింపులు వినబడనివ్వండి, కానీ వీరు మాత్రం ధైర్యంగా వాక్యం చెప్పనివ్వు ప్రభువా అన్నారు.